కృష్ణా జిల్లా మచిలీపట్నంలో వేంచేసి ఉన్న శ్రీ పాండురంగ స్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ నెల 31న ఈ ఉత్సవాలు ప్రారంభం కాగా ఇవాళ స్వామివారి రథయాత్ర ప్రారంభమైంది. మచిలీపట్నంలోని చిలకలపూడి నుండి పురవీధుల గుండా ప్రధాన రహదారిలో ఊరేగుతూ ఈ రోజు రాత్రి వరకు ఈ రథయాత్ర జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మంత్రి కొల్లు రవీంద్రతో పాటు ప్రముఖులు హాజరు కానున్నారు. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో అత్యంత ఆసక్తిగా జరిగే ఈ రథోత్సవాన్ని తిలకించి స్వామివారి ఆశీస్సులు పొందేందుకు భక్తులు విరివిగా పాల్గొంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ కృష్ణారావు అందిస్తారు.
మచిలీపట్నంలో పాండురంగ ఉత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈరోజు రథోత్సవం కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. దీనికోసం సమాయత్తమవుతుండగా పుర ప్రముఖులు పెద్దలంతా కూడా ఈ కార్యక్రమం పాల్గొనేందుకు దేవాలయానికి విచ్చేసి ఉన్నారు. ఇప్పుడు ఆ ఏర్పాట్లని సమీక్షించడానికి మన సీనియర్ నాయకులు మచిలీపట్నం శ్రేయోభిలాషి గొర్రిపాటి గోపిచంద్ గారు, అట్లాగే ప్రముఖ పారిశ్రామికవేత్త మన ఈ ఆలయానికి ముఖ్యంగా ఈ అనేక సేవలు అందిస్తున్నటువంటి గోల్డ్ ఫిల్స్ అధినేత చలమలశెట్టి నరసింహరావు, ఇట్లా మన వాళ్ళంతా కూడా వచ్చి ఉన్నారు. ఇప్పుడు ఏర్పాట్లని గోపిచంద్ గారు వివరిస్తారు.
చిలకలపూడి పాండురంగ స్వామి టెంపుల్ అంటే స్వయంభూ ప్రభువు 1929వ సంవత్సరంలో అప్పుడు కలెక్టర్ గారు, పోలీసు దొర అంటారు ఎస్పీ అప్పట్లో బ్రిటిష్ ప్రభుత్వం హయాంలో, వాళ్ళ సమక్షంలో టేకి నరసింహం గారు, స్వర్గీయ టేకి నరసింహం గారు ముందలే చెప్పి వాళ్ళందరినీ రమ్మన్నాడు. కాస్త లేట్ అయ్యేటప్పటికి కలెక్టరును ఎస్పీ, అప్పట్లో ఎస్పీ అసహనం వ్యక్తం చేశారు. నేను ఇక్కడ ప్రాణత్యాగం చేస్తాను అనే మాట కూడా ఆ టేకి నరసింహం గారు అంటం జరిగింది.
నేను మళ్ళీ చేస్తాను.
హఠాత్తుగా భూమి నుంచి భూమి పగలగొట్టుకుని పాండురంగ స్వయంభూ ప్రభువుగా ఇక్కడ వెలవటంతో ఆయనకి ప్రత్యేక పూజలు చేసి అందరూ కూడా జనాలు వచ్చి మరి ఆధ్యాత్మిక భావనతో ఆయన పూజించడం జరిగింది.
హలో, రికవరీ ఇంకా రాలేదు, నేను మళ్ళీ చేస్తాను.
తదనంతరం దీని అంతా కూడా మరి ఎంతగా ప్రాచుర్యం పొందాడంటే పాండురంగడు ఇటు బందరు కానీ ఏలూరు కానీ, అప్పట్లో ఏలూరు వెస్ట్ గోదావరి జిల్లా కూడా మన జిల్లా కిందే ఉండేది, అట్లాగే గుంటూరు జిల్లా కూడా మన కిందే ఉండేది. దాదాపు ఈ ఆ గ్రామాల్లో మేము ఈ కార్యక్రమానికి వచ్చేసి భక్తుల్ని ఒక్కొక్కరిని ఏ ఊరు నుంచి వచ్చారు ఏంటి పేర్లు ఇవన్నీ అడిగి తెలుసుకోవడంతో 5-6 వేల మంది పాండురంగారావు గారు ఈ ప్రాంతంలో పేర్లు పెట్టుకున్నారంటే అది
ఇంటికో పాండురంగారావు ఉంటాడు, ఇంటికో పాండురంగారావు ఉంటాడు.
పాండురంగడి యొక్క ఎవ్రీబడి పాండురంగారావు పాండురంగారావు.
ఎంతో చరిత్ర కలిగిన
మచిలీపట్నం కీర పండరీపురం శ్రీ పాండురంగ స్వామి బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా జరుపుకునేటువంటి సనాతన ధర్మంలో భాగంగా చిలకలపూడి పాండురంగ స్వామి మచిలీపట్నమే కాదు, యావత్ ఉభయ రాష్ట్రాల్లో కూడా ప్రత్యేకమైన స్థానం ఉంది. చక్కటి గోల్డ్ కవరింగ్ మరి ఇక్కడ ప్రారంభం అవటం, మరి స్వామివారి పేరున ఈ గోల్డ్ కవరింగ్ చేసుకుంటూ కొలటా రావటం, స్వామివారిని దర్శించుకుంటాం. స్వామివారి దర్శించాక ఇక్కడ కళలకు సంబంధించినటువంటి చక్కటి మరి నైపుణ్యం గలటువంటి ఈ గోల్డ్ కవరింగ్ వస్తువులను కొనుక్కెళ్ళటం అనేటువంటిది ఎప్పటి నుంచో పూర్వం నుంచి కూడా జరుగుతున్నటువంటి విషయం మన అందరికీ తెలిసిందే. అయినప్పటికీ కొంతకాలం స్వామివారి విషయంలో కొంతమంది నిర్లక్ష్యం చేసినప్పటికీ కూడా అందరూ కలిసి మా స్వామి బలంగా ఉండాలి, మా మచిలీపట్నం అందరం కూడా సమిష్టిగా కలిసి ఎంతో వైభవంగా ఇది మా ఊరు మా పండగ అనేటువంటి విషయంలో సమిష్టిగా కుల మతాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా సమిష్టిగా బలంగా చేసుకునేటువంటి దీనికి అందరూ కూడా యావత్ ప్రజలందరూ కూడా వచ్చి మరి సంపూర్ణమైనటువంటి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని.
మచిలీపట్నం పాండురంగ స్వామి ప్రాశస్త్యం మరి చాగంటి కోటేశ్వరరావు గారు ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు కూడా మరి మచిలీపట్నం చరిత్ర గురించి మరి దేశవ్యాప్తంగా కూడా తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న ప్రిన్స్ గోల్డ్ అధినేత గారు చెప్పినట్టు మరి నిన్న చాగంటి కోటేశ్వరరావు గారు కూడా 300 మంది భక్తులతో కాకినాడ నుంచి వచ్చి ఈ క్షేత్రాన్ని చూపించాలని చెప్పి మరి కాకినాడ పరిసర ప్రాంతాల్లో మరి రాష్ట్రం నలుమూలల నుంచి ఆయనతో 5-6 బస్సులు వేసుకొచ్చి మరి 350 మందికి మరి ఆయన వెంట పెట్టుకుని తీసుకొచ్చి వీళ్ళకి చూపించారంటే ఈ చరిత్ర మహిమ, మరి ఈ దేవాలయం మహిమ ఎంత ఉందో మరి ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు.
వచ్చారు. 5-6 బస్సులు వేసుకొచ్చారు.
ముఖ్యంగా ఈ మచిలీపట్నంలో పాండురంగ స్వామి రథోత్సవాన్ని మా గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు మరి బయటికి తీసుకొచ్చి చాలా కాలం నుంచి మరుగున పడిపోయిన ఉన్న రథోత్సవం మళ్ళీ ప్రజల్లోకి వచ్చి పాండురంగ స్వామికి వెలుగు తేవాలి దేశవ్యాప్తంగా అనే ఉద్దేశంతో మంత్రి గారు చక్కటి కార్యక్రమాలు పాండురంగ స్వామి ఉత్సవాలు చేస్తున్నారు. తెప్పోత్సవం కానివ్వండి, మరి ప్రజలకు ఎక్కడికక్కడ పులిహారలు ప్రసాదాలు ఇవన్నీ కూడా ఇస్తూ అందరినీ మోటివేట్ చేస్తూ మరి రాజకీయాలకు అతీతంగా కూడా మా మంత్రి గారు చేస్తున్నారు. దీనికి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతూ ఈ పాండురంగ స్వామి వైభవం వల్ల మచిలీపట్నానికి మరింత చరిత్ర పెరిగి మా మచిలీపట్నం నగరం మరింత అభివృద్ధి చెందాలని చెప్పి.
మరి ఈరోజు ద్వాదశి ఆదివారం శ్రీ పాండురంగడి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మరి కొద్దిసేపట్లో రథోత్సవం ప్రారంభం కాబోతా ఉంది. బ్రహ్మోత్సవాలకి ముఖ్యంగా రవీంద్ర గారి ఆధ్వర్యంలో గోపీచంద్ గారు మాకు పెద్దగా ఉంటూ ప్రతి కార్యక్రమానికి కూడా పరిపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తూ వచ్చే ప్రతి భక్తునికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు అయితే గమనిస్తూ ఉన్నారు. ఆయనకి ఆ దేవస్థానం తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. 94 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ స్వయంభుగా వెలిసినటువంటి పాండురంగడి యొక్క మహత్యం అనేక ప్రాంతాల నుంచి దాదాపు బొబ్బిలి, శ్రీకాకుళం, మాచర్ల, నర్సాపురం, ఈ భీమవరం ఎన్నో ప్రాంతాల నుంచి ఎన్నో వేల మంది ఈ బ్రహ్మోత్సవాలకి ఇక్కడ విచ్చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి పాండురంగ స్వామి ఉత్సవాలు సుమారు 100 సంవత్సరాలు నుంచి కూడా జరుగుతూ వస్తున్నాయి. ఇక్కడ భారతదేశంలోనే రెండో దేవాలయం ఈ పాండురంగ స్వామి దేవాలయం. భారతదేశంలో ఎక్కడా కూడా ఇటువంటి దేవాలయం లేదు. గతంలో భక్త నరసింహ గారు స్థాపించిన నుంచి గ్రామ ఊరేగింపు, నగర ఊరేగింపు జరుగుతూ ఉండే. 40 సంవత్సరాల పూర్వం కిందట రథోత్సవాన్ని ఆపివేయడం జరిగింది.